நிவாரண சங்கட வாராகி மந்திரம் கவனிக்க வேண்டியவைகள் உங்கள் கஷ்டங்கள் எதிரிகளால் செய்யப்பட்ட செய்வினைகள் ஆபிசார அபஸ்மார ஸ்மசான பில்லி சூன்யம் மந்திரப்பாவை கர்மவினை எதிரிகளால் செய்யப்பட்ட செய்வனை காரணமாக ஏற்பட்டுள்ள வியாதிகள் கடன்கள் மற்றும் கோர்ட் விவகாரங்கள் யாவும் விலக நீங்கள் தினம் இரண்டு வேளையும் படிக்க அல்லது கேட்க உங்களுடைய கஷ்டங்கள் யாவும் விலகி சந்தோஷமாகவும் சௌரியமாகவும் வாழ அம்பாள் வழி செய்வாள் நீங்கள் செய்ய வேண்டியவைகள் வீட்டை சுத்தம் செய்து அம்பாள் வாராகியின் உருவப்படமோ சின்ன விக்கிரகமோ அல்லது சின்ன கற்சிலையோ ஏதாவது ஒன்றை நன்றாக சுத்தம் செய்து புதிய வஸ்திரம் அணிவித்து சந்தனம் குங்குமம் மற்றும் வாசனை திரவியங்கள் அணிவித்து அம்பாளை ஓர் ஆசனத்தில் வைத்து அவள் முன்பாக உங்களால் முடிந்த நேவேத்தியம் கற்கண்டு திராட்சை முந்திரி பருப்பு பெருச்சம்பழம் அல்லது உங்கள் இஷ்டம் போல் வைத்து அம்பாளிடம் உங்களின் கோரிக்கையை ஓர் சங்கல்பமாக உங்கள் மனதில் பிரார்த்தனை செய்து அதன் பின்பாக நீங்கள் படிக்க அல்லது கேட்க உங்கள் கஷ்டங்கள் யாவும் இருபத்தி ஏழு நாள்களில் விலகி குடும்பத்தில் வியாபார உத்தியோகத்தில் சந்தோஷமும் சௌக்கியமும் உண்டாகும் கஷ்ட நிவாரண நிவாரண வார்த்தால்யை நமோ மோ வாரா பராமுகியை அஷ்டபுஜா சதுர்ஹாஸ்ய உன்மத்தைரஸ்யம் சாப்பிரியை ஷிர்பேதனிணி நிலவஸ்திரதாயி నీల పర్వత వాసిని విష్ణు రూపి పద్మరాగస్వ రూపి శత్రూనా వాక్స్తంభనకారిణి కడిస్తంభనకారిని మధిస్తంభనకారిణి కాక్షిస్తంభనకారిని మూఘ స్తంభిని మధిస్తంభిని జిక్వాస్తంభిని దుష్టానా నిగ్రహకారిణి సర్వ శత్రుషయకారిణి శత్రు సాధనకారిని శత్రు శత్రువిషణిణి శత్రునాశిని కథాధారిణి అసిదారిణి శక్తిధారి ఇషుదారిణి చూరదారిణి చక్రధారిణి దిష్టిధారి పాపనాశిని దోషనాశిని రిప్నాశిని వ్యాధి నాసిని కాళ రూపిణి కష్టారూపిణి క్షమాపిణి పక్షిణి అఘోరూపిణి దిష్టిూపిణి శ్వాసీ దారిద్ర్యదాసి మంత్రాత్మికా ఆజ్ఞాచక్రేశ్వరి సిద్దిదాయిని సౌభాగ్యకారి స్వప్నవరాహి మహావరాహి నమో నమ కష్

షక్రవేదనకారిణి నీలవస్ధాయి <-tabhihi> <genau sangre -tabhi> నీల పర్వత వాసిని విష్ణుపిణి పద్మరాగ రూపి శత్రూనా వాక్స్తంభనకారిణి కడిస్తంభనకారిణి మధిస్తంభనకారిణి కాక్షిస్తంభనకారిని మూఘ స్ంభిని మధిస్తంభిని జిగ్వాస్తంభిని దుష్టానా నిగ్రహకారిణి సర్వ శత్రుషయకారిణి శత్రు సాధనకారిణి శత్రు శత్రువిషణిణి శత్రునాశిని కథాధారిని అసిదారిణి శక్తిధారి ఇషుదారిణి చూరదారిణి చక్రధారి దిష్టిధారిణి పాపనాశిని దోషనాశిని రిప్నాశిని వ్యాధి నాసిని కాళ రూపి కాష్టూపిణి క్షమాపిణి పక్షిణి రూపిణి రూపిణి అఘోరూపిణి దిష్టిని శ్వాసీ దారిద్ర్యనాశిని మంత్రాత్మికా త్రూపా ఆజ్ఞాచక్రేరీ సిద్దిదాయిని సౌభాగ్యకారీణి స్వప్నవరాహి మహావరాహి నమో నమ కష్ట నివారణ స

నీల వస్త్రదాయిని నీల పర్వత వాసిని విష్ణు రూపి పద్మరాగస్వ రూపి శత్రూనా వాక్స్తంభనకారిణి కడిస్తంభనకారిని మధిస్తంభనకారిణి కాక్షి స్తంభనకారిణి మూఘ స్తంభిని మధిస్తంభిని జిక్వాస్తంభిని దుష్టానా నిగ్రహకారిణి సర్వ శత్రు సాధనకారిని శత్రువిషనకారిణి శత్రునాశిని కథాధారిని అసిదారిణి శక్తిధారి ఇషుదారిణి చూరదారిణి చక్రధారి దిష్టిధారిణి పాపనాశిని దోషనాశిని రిప్నాశిని వ్యాధి కాలరూపిణి కాళ రూపి కష్ట క్షమాపిణి రూపిణి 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 అఘోరూపిణి దిష్టిని రూప దారిద్ర్యదాసిని మంత్రాత్మికాయ్రూపా త్రూపా ఆజ్ఞాచక్రేష్ సిద్దిదాయిని సౌభాగ్యకారి స్వప్నవరాహి మహావరాహి నమో నమ